రోజు రోజుకి చలి తీవ్రత అనేది ఎక్కువగా పెరుగుతుంది కాబట్టి ఈ విషయాలను దృష్టిలో ఉంచుకోవాలి. బ్రాయిలర్ చిక్స్లో చలి తీవ్రత వల్ల వచ్చేటువంటి వ్యాధులు, కోల్డ్ స్ట్రెస్ అనేది ఎక్కువగా అయినట్లయితే చిక్స్లో శరీర ఉష్ణోగ్రత అనేది తగ్గిపోవడం వల్ల ఒకదానిపై ఒకటి పోగులు పడి స్ట్రెస్కు గురవుతూ ఉంటాయి. అధిక మోర్టాలిటీ పర్సెంటేజ్ అనేది పెరుగుతూ ఉంటుంది. చలి ఒత్తిడి తీవ్రత అనేది ఎక్కువగా కావడం వల్ల రోగ నిరోధక శక్తి, ఇమ్యూనిటీ వ్యవస్థ అనేది బలహీనపడి ఇన్ఫెక్షన్లకు గురయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. పూర్ వెంటిలేషన్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఈ సిఆర్డి, క్రానికల్ రెస్పిరేటరీ డిసీజ్ ఇన్ఫెక్షన్లకు గురవుతుంటాయి. వాటర్ ఇంటేక్ అనేది కంప్లీట్గా పడిపోవడం వల్ల అధిక మోర్టాలిటీ పర్సంటేజ్ అనేది పెరుగుతూ ఉంటుంది. వీటికి నివారణ చర్యలు అనేది చేపట్టాలి. సరైన ఉష్ణోగ్రత అనేది బ్రూడింగ్లో 32 నుంచి 35 డిగ్రీల సెల్సియస్ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతని పాటించాలి. వారానికి 2 నుంచి 3 డిగ్రీలు తగ్గించినట్టయితే సరిపోతుంది. ఉదయం పూట వెంటిలేషన్ అనేది ప్రాపర్గా చిక్స్ పైన పడే విధంగా చూసుకోవాలి. 2 లేదా 3 ఇంచుల మందం అనేది ఊక పొట్టు పోసుకున్నట్లయితే అనుకున్నటువంటి టెంపరేచర్ అనేది షెడ్లలో మెయింటైన్.